హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఆజాదికా అమృత్ మహోత్సవ్ లోగోతో ప్రత్యేక శ్రేణి కాయిన్స్ విడుదల చేసిన భారత ప్రధాని ఈ స్పెషల్ సిరీస్లో రూపాయి రెండు రూపాయలు ఐదు పది ఇరవై కాయిన్స్ ఉన్నాయి ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత కరెన్సీ నోట్ల రూపురేఖలు మారిపోయిన విషయం తెలిసిందే కేంద్రం డిమానిటైజేషన్ ప్రకటించి ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేసిన తర్వాత ఆర్బీఐ సరికొత్త డిజైన్లతో రెండు వేల నోట్లను విడుదల చేసింది తర్వాత ఐదు వందల నుంచి పది రూపాయల వరకు అన్ని కరెన్సీ నోట్లను కొత్త రూపంలో అందుబాటులోకి తెచ్చింది అయితే డిమానిటైజేషన్ ప్రకటించిన ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు భారత కరెన్సీ రూపం మారబోతోంది ఈసారి నోట్లు కాదు కానీ ఒకటి రెండు ఐదు పది ఇరవై వంటి రూపాయి నాణాలు కొత్త రూపంతో వాడకంలోకి వచ్చాయి ఆర్థిక మంత్రిత్వ శాఖ రూపాయి రెండు రూపాయలు ఐదు పది ఇరవై రూపాయల విలువ కలిగిన కొత్త నాణాలను తాజాగా నోటిఫై చేసింది ఒక రూపాయి రెండు రూపాయలు ఐదు పది రూపాయలు ఇరవై రూపాయల నియమాలు రెండు వేల ఇరవై ఒకటి పేరుతో ఆర్థిక మంత్రిత్వ శాఖ వీటిని తీసుకువచ్చింది కేంద్ర ప్రభుత్వ అధికారిక జారీ ప్రకారం కంకసాల వద్ద రూపాయి రెండు రూపాయలు ఐదు పది ఇరవై రూపాయల నాణాలు రూపొందిస్తారు ఈ కొత్త నాణాల వెనుక భాగంలో చాలా మార్పులు కనిపించాయి ఈ కొత్త నాణాలకు ప్రస్తుతం మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది ఇదే కాకుండా మరికొన్ని కాయిన్స్ కు మంచి డిమాండ్ ఉంది అవేంటో ఇప్పుడు చూద్దాం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న ఐదు రూపాయల కాయిన్ పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని వేల ఐదు లక్షల ఇరవై వేలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర లక్ష లక్ష రూపాయలు అలాగే పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో విడుదలైన పాత రూపాయి కాయిన్ దానిపైన వన్ అని ఉర్దూలో ఉన్న దాని ధర తొంభై ఐదు వేలు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్ ఉంటే దాని యొక్క ధర నాలుగు లక్షల ఎనభై వేల ఏడు వందలు ఇక పాత ఇరవై ఐదు పైసల కాయిన్పై పై కడ్గమృగం బొమ్మ డబుల్ స్టార్ మింట్ మార్క్ డబుల్ వన్ డబుల్ నైన్ డబుల్ వన్ ఉన్న రేర్ యాంట్యూ కాయిన్ వాల్యూ కోటి మీ దగ్గర ఉన్న పాత నోట్స్ కానీ పై కానీ మేము చెప్పిన గుర్తులు ఉంటే ఈ ఛాన్స్ని అస్సలు మిస్ అవ్వద్దు ఈ కాయిన్స్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి తర్వాత ఓల్డ్ కాయిన్ బయ్యర్ వాట్సాప్ నంబర్ ఓల్డ్ కరెన్సీ వాల్యూ డాట్ ఇన్పై క్లిక్ చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది చూసారు కదా ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్